Hi viewers, welcome to Ammu Buttabomma channel. ఈరోజు నేను గోదావరి స్పెషల్ ఏటిపీతల ఇగురునైతే చూపించబోతున్నాను. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. దీని రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా మిక్సీ జార్ని తీసుకుని దానిలోకి మూడు మీడియం సైజ్ ఆనియన్ అయితే చాప్ చేసుకుని వేసుకున్నాను. కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక పదిహేను దాకా అయితే వేసుకుంటున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న గసగసాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి ముక్కలను కూడా దీనిలో వేసుకుంటున్నానండి. ఇవి మాడిపోకుండా ఈ విధంగా దోరగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ని అయితే పోసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని మెత్తని పేస్ట్లో అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని అయితే పెడుతున్నాను. తగినంత ఆయిల్ వేస్తున్నానండి. నాన్ వెజ్లోకి ఆయిల్ అనేది ఎప్పుడు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత చిటికెడు పసుపును కూడా దానిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఆయిల్లో వేసేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది ఒకసారి మొత్తాన్ని ఈ పేస్ట్లోకి కలిసిపోయేలా కలుపుకుందామండి. ఆయిల్ అనేది మొత్తం ఇది గ్రేవీ పీల్చేసుకుంటుంది, ఆయిల్ ఏముండదు. ఇప్పుడు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. మరొకసారి ఈ విధంగా తిప్పుకుందామండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని అయితే వేసుకుంటున్నానండి. మీరు స్పైసీనెస్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. ఈ నాన్ వెజ్ కర్రీలోకి ఎప్పుడైనా కొంచెం స్పైసీనెస్ ఎక్కువ ఉంటేనే అవి టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అడుగంటకుండా ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు తిప్పుకోవాలండి. ఇదో ఇప్పుడు దగ్గరికి అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఏటి పీతల్ని నేను దీనిలో వేసేస్తున్నాను. పీతలు అనేవి కొంచెం పెద్దగా ఉన్నాయండి, అందుకే నేను రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ పీతలన్నిటికీ గ్రేవీ పట్టే విధంగా ఒకసారి మొత్తాన్ని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి.
ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూతనైతే ఉంచేద్దామండి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఈ విధంగా చేయటం వల్ల ప్రతి ముక్కకి గ్రేవీ అనేది బాగా పట్టుకుంటుందండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకుందాం. ఇప్పుడు నేను రెండు గ్లాసుల దాకా వాటర్ని అయితే పోసుకుంటున్నానండి. ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, దానిలో కొద్దిగా వాటర్ పోసి దాన్ని కూడా దీనిలో పోసేస్తున్నాను. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ వాటర్లో మునిగేలాగా ఈ విధంగా కలుపుకొని మూత ఉంచేసి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలండి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చూద్దామండి. పీతలు కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి కదండి. ముందు కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవంతా రెడ్ కలర్లోకి వచ్చేసినాయి. గ్రేవీ ఏ విధంగా ఉందో చూసుకుందాం. ఇంకా కొద్దిగా దగ్గరికి అవ్వాలండి. ఇప్పుడు మరి మూత తీసి ఒకసారి చూద్దామండి. గ్రేవీ అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలాని ఇందులో వేసుకుంటున్నాను, మూడు స్పూన్లు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి అయితే కలుపుకుందాం. ఇప్పుడు ఇగురైతే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎంతో ఇష్టపడి మరీ తింటారు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ ఏటిపీతల కర్రీ ఇగురైతే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.